ఫ్రెండ్స్, పుట్టపర్తి శ్రీ సత్యసాయిబాబా జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా పుట్టపర్తిలోనే కాదండి, మన ప్రపంచవ్యాప్తంగా నలుమూలల రాష్ట్రాలు, దేశాలు, గ్రామాలు, మండలాలు ప్రతి ఒక్క చోట ఆయన కోసం భక్తాదులు పూజలు చేస్తూ ఆయన పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మరి ఎంతోమందికి భక్తిభావంతో అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టారండి. చాలామందికి అయితే నిరుపేదలకు చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా అన్నదానాలకు మాత్రం కరువే లేదు. చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మన ధర్మవరంలో ఎల్పి సర్కిల్ కూడలిలో చూస్తున్నారు కదా, saibaba గారి జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తున్నారు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది భక్తాదులు కూడా వచ్చేసారు. స్వామివారి పైన ఎంత భక్తి ఉంటే వారి ఆశీస్సులను కూడా కలుగజేశారు saibaba గారు. మరి ఎంతోమంది ఈ స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తున్నారు. ఫ్రెండ్స్, మన ధర్మవరంలో కళాజ్యోతి సర్కిల్ నందు లైబ్రరీ పక్కనే లయన్స్ కంటి క్లబ్ అని ఉంది కదండి. ఆ క్లబ్ వారు శ్రీ సత్యసాయిబాబా గారి జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. మరి ఇక్కడికి వచ్చిన భక్తాదులకైతే అన్నదాన ప్రసాదం ప్రతి ఒక్కరికి అందజేశారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయని చెప్పి అక్కడికి వచ్చిన భక్తాదులు కూడా తెలియజేశారు. మరి ఎంతో అద్భుతంగా అయితే నిర్వహించారు. మన ధర్మవరం వాసులే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో, జిల్లాల్లో ఉన్నటువంటి ఎంతోమంది స్వామివారి భక్తాదులు అయితే అద్భుతంగా అయితే జరుపుకున్నారండి జన్మదిన వేడుకలు. మరి మీరు కూడా ఈ స్వామివారి ఆశీస్సులు కలగాలని ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే పుట్టపర్తి సత్యసాయిబాబా గారి ఫుల్.